హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ భోగి అండి. సంక్రాంతి పండగ అంటేనే ముగ్గులండి. ముగ్గులు అంటే సంక్రాంతి, సంక్రాంతి అంటే ముగ్గులు. నిజంగా అండి, సంక్రాంతికి ఆడవాళ్ళకి ఇదొక చాలా పెద్ద పండగ ముగ్గులు వేయడం అనేది. ఈ రంగురంగుల ముగ్గులు వేసుకుంటాము, వేసిన ముగ్గులు చూసుకుంటాము, పదే పదే ఫొటోస్ తీసుకుంటూ వీడియోస్ చేస్తూ చాలా బాగుంటుంది కదా. చాలా చాలా బాగుంటుందండి. తెల్లవారేసరికి రంగు ముగ్గులన్నీ వేసి మధ్యలో గొబ్బెమ్మను పెట్టి, గొబ్బెమ్మను పెట్టడా మేమైతే గొబ్బెమ్మను పెట్టలేదండి, ఎందుకంటే మాకైతే ఆవు పేడ దొరకలేదు, అందుకని మేమైతే గొబ్బెమ్మను పెట్టలేదు. ఫైనల్లీ నేను మా పిన్ని కలిసి ఇక్కడైతే మా భోగి ముగ్గునైతే కంప్లీట్ చేసేసాము. చాలా బాగా వచ్చిందండి ఈ ముగ్గు. భోగి రోజు వేసే ముగ్గులో భోగి మంటలు, చెరుగడలు, గాలిపటాలు ఇవన్నీ కంపల్సరీగా ఉండాలంటారు కదా. భోగి ముగ్గు అంటే ఫైనలీ ఇలా ఉండాలి. నా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. మరి ఎలా ఉందో మీరే చెప్పాలి ఫ్రెండ్స్. మీ అందరికీ మళ్ళీ ఒకసారి భోగి శుభాకాంక్షలు. నా ముగ్గు ఎలా ఉందో చూసి చెప్పండి ఫ్రెండ్స్. తర్వాత నేను మా పిన్ని కలిసి ఇలా భోగి మంటలకైతే రెడీ చేస్తున్నాము. ఇలా భోగి మంటలు వేయడము చాలా బాగుంటుందండి. సంక్రాంతి పండగకి సొంతూరు వెళ్ళడము, ఇలా ముగ్గులు వేయడము, భోగి మంటలు వేయడము, పిల్లలకి భోగి పళ్ళు పోయడము చాలా చాలా బాగుంటుంది. చాలా ఆనందంగా అనిపిస్తుందండి. చాలా సంతోషంగా కూడా ఉంటుంది. మా పిల్లలైతే ఇంకా నిద్రపోతున్నారండి. లేకుంటే తొందరగానే వేసేవాళ్ళం భోగి మంటలు. కొంచెం తెల్లారిపోయింది, 6 అయిపోయింది టైం అయితే. మా పిల్లలు లేవలేదు, వాళ్ళ కోసమనే కొంచెం లేట్గా అయిపోయింది. లేకుంటే 5, 5:30కే వేయాల్సింది, కొంచెం లేట్ అయిపోయింది. నైట్ కొంచెం లేట్గా పడుకోవడం వల్ల లేట్ అయిపోయింది. పిల్లలైతే ఇంకా లేవలేదు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు లేచి ఇలా వస్తూ ఉంటారు బయటికి, నిద్రమోహాలు వేసుకుని బయటకు వస్తున్నారు ఒక్కొక్కరు. ఓకే, నెక్స్ట్ చూడండి పిల్లలు ఎలా వస్తున్నారో నిద్రమోహం వేసుకొని. భోగి మంటలు, ఈ సంక్రాంతి పండగ అంటేనే భోగి మంటలు, భోగి పళ్ళు, చెరుగడలు, గాలిపటాలు ఎగరవేయడము చాలా చాలా బాగుంటుంది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను వేసిన భోగి ముగ్గు తర్వాత ఈ భోగి మంటలు ఎలా ఉన్నాయో చెప్పండి ఫ్రెండ్స్.
చూడండి ఇంకొకరు ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తూనే ఉన్నారు నిద్రలేసి. ఫస్ట్ ఏమో కేతన్, తర్వాత ఏమో నిషు, ఇంకా గోపెన్న రాలేదు, మా చిన్ను రాలేదు, మా పింకీ పాప చూడండి నా భోగి మంట ఎంత బాగా వచ్చేసిందో కదా, చాలా చాలా బాగుందండి. తర్వాత ఈ భోగి మంటలో పిడకలు అయితే వేస్తారండి. ఇక్కడ గొబ్బెమ్మ పెట్టడానికి ఆవు పేడ దొరకలేదు, ఇంకా పిడకలు ఎక్కడ పెట్టేసేది అంటారా? నిజంగా అండి పిడకలు పెట్టలేదు మేము, లేకుంటే పెట్టేవాళ్ళము, వేసేవాళ్ళము. ఇది మా చిన్ను చూడండి హాయ్ చెప్తున్నాడు. మా పింకీ పాప చూడండి లేసి ఎలా ఉందో. హ్యాపీ భోగి. పిల్లలైతే ఒక్కొక్కరు ఒక్కొక్కరు లేసి అందరూ వచ్చేసారు బయటికి. చూడండి మా చిన్ను, పింకీ, కేతన్, ఓకే మా మామయ్య, అత్తమ్మ, మా పిన్ని, బాబాయ్, గోపయ్య, ఓకే అందరూ ఇలా పండక్కి మన ఇంట్లో మనం ఒకరిమే సెలబ్రేషన్ చేసుకోవడం కంటే అందరం ఒక చోట కలిసి సెలబ్రేషన్ చేసుకుంటే ఆ ఆనందమే వేరు కదండి. నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా బాగుందండి. చూడండి ఇలా భోగి మంటలు వేసి భోగి మంటల చుట్టూ తిరగడము చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడైతే మేము 5 చుట్లు అయితే తిరిగేసామండి. పండక్కి మన ఇంట్లో మనం ఒక్కరిమే సెలబ్రేషన్ చేసుకుంటే అంత మనకి ఆనందం అనిపించదు. ఇలా అందరితో కలిసి సెలబ్రేషన్ చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, చాలా బాగా ఉంటుంది. ఈ భోగి ముగ్గు, భోగి మంటలు కంప్లీట్ అయిపోయిన తర్వాత మా పిల్లలకైతే భోగి పళ్ళు పోయడానికైతే రెడీ అవుతాము. చూడండి నా కైటు, నా చెరుగడలు, ఓకే చాలా బాగుంది. తర్వాత పిల్లలకైతే భోగి పళ్ళు పోయడానికైతే ఇలా రెడీ చేస్తున్నానండి. ఓకే, ప్రతి సంవత్సరం పోసినట్లే ఈ సంవత్సరం కూడా మా పిల్లలకి భోగి పళ్ళు పోస్తున్నాము. దానికోసమే ఇలా డెకరేషన్ చేస్తున్నానండి. చూడండి సింపుల్గానే చేస్తున్నాను, ఎందుకంటే మేము చిట్టి రోజాలు దొరుకుతాయి అనుకున్నాము. చిట్టి రోజాలు దొరకలేదండి మాకు. అక్కడ సీజన్ కదా, పండగ కదా, పూలు చాలా అరుదుగా దొరికాయి. అందుకోసమే దొరికిన వాటితోనే ఇలా డెకరేషన్ అయితే చేస్తున్నాను. ప్రతి సంవత్సరం పోసినట్లే ఈ సంవత్సరం కూడా మా ఇద్దరి పిల్లలకి భోగిపళ్ళు పోయడానికి ఇలా డెకరేషన్ అయితే చేస్తున్నాను. మళ్ళీ నేను చేసిన సింపుల్ డెకరేషన్ ఎలా ఉందో చూసి చెప్పండి ఫ్రెండ్స్.
నేను, మా ఆయన, మా అత్తమ్మ, మా చిన్ను కలిసి ఇలా చేసాము. ఓకే, ఎలా ఉందో చెప్పండి. ఇది ఫైనలీ డెకరేషన్ ఇలా అయితే చేసేసామండి. సింపుల్గా ఇలా చేసేసి ముందర రెండు పీటలు వేసి పిల్లలిద్దరిని కూర్చోబెట్టేసాము. కూర్చోబెట్టేసి ఇలా అయితే రెడీ చేసామండి. మేమైతే చూడండి, మా పిన్ని ఇక్కడ ఉంది, మా ఆయన, తర్వాత మా బాబాయ్, మా అత్తమ్మ, మా మామయ్య, మా పింకీ పాప చూడండి ఎలా నిద్రపోతుందో. ఇంక ఈ భోగి పళ్ళు ఎవరైనా పోసుకోవచ్చు, మాకు లేదు ఈ ఆచారం అని కాదు. పుట్టిన పిల్లల దగ్గర నుంచి 5 ఇయర్స్ వరకు పోయవచ్చండి. ఇంకా కొంతమంది 11 ఇయర్స్ వరకు కూడా పోస్తారు. భోగిపళ్ళు ఎలా పోయాలి అంటే రేగుపళ్ళు, పూలు, అక్షితలు, చాక్లెట్స్, కాయిన్స్ ఇవన్నీ కలిపి పిల్లల తల మీద పోయాలి. ఇలా చేయడం వలన పిల్లలకు దిష్టి తగలకుండా ఉంటుంది. ఎవరైనా సరే పిల్లలకి భోగిపళ్ళు పోయవచ్చు. మా ఫ్యామిలీ అందరం కలిసి మా పిల్లలకైతే భోగిపళ్ళు పోసేసాము. మరి మీలో ఎంతమంది పిల్లలకి భోగిపళ్ళు పోసారు? ఇది భోగి రోజున మాత్రమే చేసుకోవాలండి. మా పిల్లలకైతే చాలా సంతోషంగా ఉన్నారు, మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇలా ఈ భోగిపళ్ళు ఎవరైనా పోసుకోవచ్చు. మాకు లేదు, మా ఆచారం కాదు అనేది మీ లేదండి. పుట్టిన పిల్లల దగ్గర నుంచి 5 ఇయర్స్ వరకు పోయొచ్చు. ఇంకా కొంతమంది 11 ఇయర్స్ వరకు కూడా పోస్తారు. భోగి ఎలా పోయాలి అంటే రేగుపళ్ళు, పూలు, అక్షితలు, చాక్లెట్స్, కాయిన్స్ ఇవన్నీ కలిపి పిల్లల తల మీద పోయాలి. ఇలా చేయడం వలన.